C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని తాండూరులో కార్మికులు, కార్మిక సంఘ నేతలు వేడుకలను ఘనంగా నిర్వహించారు. గురువారం మేడేను పురస్కరించుకుని ఎఐటియుసి కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి పండిత్ నేతృత్వంలో సంబరాలు చేసుకున్నారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు, అదేవిధంగా మండల పరిధిలోని పెన్నా కర్మాగారం, సీసీఐ సిమెంట్ కర్మాగారం ముందు ఎఐటియుసి కార్మిక సంఘం నాయకులు, కార్మికులతో కలిసి జిల్లా కన్వీనర్ విజయలక్ష్మి పండిత్ ఎర్ర జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మేడేను పురస్కరించుకుని ఎర్ర జెండా ఔన్నత్యాన్ని వివరించారు. కార్మికుల హక్కుల కోసం పోరాడిన వీరుల రక్తంతో తడిసి ఎర్రజెండా పుట్టిందని, ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ వారి త్యాగాలను మననం చేసుకుంటూ హక్కుల కోసం పోరాడేందుకు సంకల్ప దినంగా మేడేను ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఎఐటియుసి ఎల్లప్పుడూ కార్మికుల పక్షాన పోరాడుతుందని అన్నారు. అంకిత భావంతో, చిత్తశుద్ధితో కార్మికుల పక్షాన నిలబడి వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎఐటియుసి కార్మిక సంఘం నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఏఐటియుసి, ఏఐటియుసి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటియుసి.
కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, సాధిద్దాం మున్సిపల్ కార్మికుల హక్కులను, సాధిద్దాం మున్సిపల్ కార్మికుల వేతనాలను.
ఏఐటీయూసీ అందరికీ శుభాకాంక్షలు. ఏఐటీయూసీ అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. మన మే మేడే సందర్భంగా ఈ ఇదేదైతే మేడే జెండా ఎగరేసి పెట్టుకున్నామో చాలా సంతోషమైనది. అందరూ కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏఐటియుసి కార్మికులందరికీ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు. నేటి పర్వదినం నూట ముప్పై తొమ్మిదవ కార్మిక దినోత్సవం ఈరోజు. ఇటు సందర్భంగా మేము ఎఐటియుసి జెండా చేతబట్టి నేటికి మేము ఇరవై ఏళ్ళు కావస్తుంది. తప్పకుండా మా సమస్యలను చాలా గట్టిగా పోరాడుతూ సాధించుకున్న రోజులు మా కార్మికులందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఐక్యంగా ఉంటే తప్ప మనం సాధించలేమన్న విషయాన్ని ఇక్కడ ఉన్న కార్మికులందరికీ వివరిస్తున్నాం. ముఖ్యంగా మొన్న లాస్ట్ కౌన్సిల్ సమావేశంలో మా అజెండాలో లేని అంశాన్ని తీవ్రంగా మేము ధిక్కరించినట్లు మా మా అంశాలను పక్కకు పెడితే ఘెరావ్ చేసుకుంటూ మెట్ల మీద కూర్చొని కంపాజినేషన్ పైన మీరు సొంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అప్పటి పాలకవర్గం పైన మేము తిరుగుబాటు బావుట ఎగరేసిన విషయాన్ని మీ అందరు తెలిసిందే. అయితే వారి వేతనాలను టీ తొందరగా జమ చేసి వారి పిఎఫ్ను తొందరగా అకౌంటబిలిటీ చేసి వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ జనరేట్ చేయాల్సిందిగా గౌరవ పాలకవర్గ సభ్యులు లేరు. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, ఇక్కడ ఉన్న కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈ విషయం పైన సత్వరమే సత్వరమైన చర్యలను ఏమైనా అడ్డంకులున్నా మాతోని చర్చించాలని చెప్పి ఇక్కడ ఉన్న కార్మికుల సమక్షంలో అందరి దృష్టిలో పెట్టుకొని గౌరవ పెద్దలైనటువంటి వారితో అధికారికంగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మాకు ఈ వేతనం సరిపోవడం లేదు. వచ్చే ఆ చాలీ చాలని వేతనాన్ని కూడా తొందరగా సర్కులర్ అయితే ఎట్లయితే ఆర్డిఎంఏ ఉన్నప్పుడు ఇచ్చిండ్రో ఆ సర్కులర్ని అనుసరించి మాకు ఐదో తారీఖు వరకు జీతాలు ఇవ్వాల్సిందిగా మా గౌరవ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. మేడే సందర్భంగా ఎవరైనా కార్మికులు అస్వస్థతకు గురైతే, చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్ ఇవ్వాలి. ఆ విషయం పైన కూడా స్పందించి స్వత్వరంగా సబ్ కలెక్టర్ ద్వారా అప్రూవల్ తీసుకొచ్చి మాకు మేము న్యాయం చేయాలని చెప్పి మేడే సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న సమస్య అన్నీ ఒకటి ఒకటి మెల్లమెల్లగా మా ఎఐటియుసి ఆధ్వర్యంలోనే పరిష్కారం అవుతున్నాయి, వేరే ఏ వర్గం నుంచి అవుతలేదు. దయచేసి కార్మికులందరూ గ్రహించండి, ఏకతాటి పైన ఉండండి.
కార్మికులకందరికీ కూడా ఈరోజు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరికీ తెలుసు మేడే మనం ఎందుకు జరుపుకుంటాం. అందరికీ అన్ని పండుగలు అయితే కార్మికులకు మాత్రం మేడేనే పండుగ. ఎందుకంటే మీ హక్కులు చట్టాలు తీసుకుని వచ్చిన దినం ఇది మేడే. ఈ దీనికోసము ప్రపంచంలోని అందరు కార్మికులంతా ఏకతాటిపైకి వచ్చి మనం ఒక సంఘంగా ఏర్పడాలని చెప్పేసి కమ్యూనిస్టు నాయకులు ఆ రోజు కారల్ మార్క్స్ వాళ్ళందరూ అటువంటి వాళ్ళు నినాదాలు ఇచ్చి పిలుపునిచ్చి ఇవన్నీ కూడా కార్మికులను సంఘటితం చేయడానికి పూనుకున్నారు. చికాగో నగరం లోపల ఏ మార్కెట్ లోపల ఆ తిరుగుబాటు ఏదైతే పని గంటలు తగ్గించాలని చెప్పేసి వాళ్ళకు వాళ్ళని మనుషుల్లాగా చూడాలని చెప్పేసి కార్మికులను వాళ్ళను కూడా గుర్తించాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినరో దాంట్లోపల కార్మికులు చనిపోవడం జరిగింది. వాళ్ళ రక్త తర్పణంతో పుట్టినదే ఈ ఎర్ర జెండా, ఈ ఎఐటియుసి జెండా. అయితే మన దేశంలో చూసుకుంటే స్వాతంత్రం రాకంటే ముందు కూడా ఎఐటియుసి ముందే ఏర్పడింది. అంతకు ముందటి నుండే కార్మికుల హక్కుల కోసం సిపిఐ కంటే ముందే ఏఐటియుసిని ఏర్పాటు చేసేసి కార్మికుల ట్రేడ్ యూనియన్ ఉండి కార్ స్వాతంత్ర పోరాటంలో కూడా ఎఐటియుసి పోరాటం చేసింది. అంతేకాకుండా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేసింది. మన దేశం లోపల పెద్ద పెద్ద ఏవైతే సంఘాలు, ఇండస్ట్రీస్ కానివ్వండి, లేకపోతే సిమెంట్ కానివ్వండి, ఎయిర్పోర్ట్ ఏ ఎయిర్వేస్ కానివ్వండి, ఇటువంటి రంగాల లోపల మున్సిపల్ రంగము, హెల్త్ డిపార్ట్మెంట్, వీటన్నిటి లోపల కూడా ఎఐటియుసి చురుకుగా కీలక పాత్ర పోషిస్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ సంఘాలు, మన సంఘాలు అంత ఖచ్చితంగా పనిచేస్తున్నాయి. ఆ రోజు మనం చూసుకుంటే ఈ తాండూరు ప్రాంతం లోపల కూడా కార్మికులను అసలు ఎవరు గుర్తించనప్పుడు, కార్మికులకు అసలు సంఘాలే లేనప్పుడు, కార్మికులకు హక్కుల గురించి ఎవడు అడగనప్పుడు మన ఇక్కడ తాండూరు ప్రాంతం లోపల ఎఐటియుసి మన నాయకులు స్థాపించి కార్మికుల కోసం కొట్లాడి పోరాడి ఎన్నో హక్కులు సాధించిండ్రు. ఇక్కడ అందరికీ ప్రజలందరికీ కార్మికులకు అందరికీ కూడా తెలుసు. మన్ను బుక్కి బతికే కార్మికులు ఉండ్రు ఇక్కడ సాలి సాలని జీతంతో. మున్సిపల్ లోపల కూడా ఎఐటియుసి నాయకత్వం ముందు వచ్చి ఇక్కడ కార్మిక సంఘం ఏర్పాటు చేసింది. ఏండ్ల నుండి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ అని చెప్పేసి మనది మున్సిపాలిటీ, పాత మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా కార్మిక సంఘం ఉన్నది. అయితే ఈరోజు దురదృష్టవశాత్తు దేశం లోపల బీజేపీ ప్రభుత్వం ఏదైతే వచ్చి మొత్తం కార్మికుల హక్కులను మొత్తం కాలరాసే పరిస్థితి ఉన్నది. ఏవైతే మనం పోరాటం చేసి చట్టాలు హక్కులు సాధించినామో వాటిని అన్నిటిని కూడా తీసేసి నాలుగు కోడ్లుగా విభజించి ఈ కార్మిక చట్టాలను అన్నిటిని కూడా తీసేసే పరిస్థితి ఒకవైపు ఉన్నది. అయితే దీంట్లోనే ఏ మన రంగాలు, ఎందుకంటే ఇప్పుడు ఏవైతే కొత్త చట్టాలు వస్తున్నాయో ప్రభుత్వం, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అయితే అదే చేస్తున్నది. ఆ వాళ్ళ వాళ్ళ దోస్తులకు దోచి పెట్టడానికి ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉంటాయో, ఎక్కడైతే వాళ్ళ గొంతు ఉండరాదని చెప్పేసి ఆ ఏదైతే ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వాలు కూడా అదే అనుకుంటాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఆదాయము సరిపోక, లేకపోతే వనరులు లేక, ఆదాయము ఇంకేదన్నా ఒకటి ఉండి మన కార్మికుల కోసమే లేకుంటది, వేరే దోచి పెట్టడానికి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఆ అందులోనే భాగంగా మనకు కూడా అది నష్టం చేయడానికి, మన కార్మికులకు కూడా ద్రోహం చేయడానికి ప్రభుత్వాలు తలపెడతాయి. ఎవరికి కూడా కార్మిక సంఘాలు ఉండడం అండి, లేకపోతే ఇంకొక విధంగా కానివ్వండి, కార్మికులను సంఘటితం లేకుండా చేయడం కానివ్వండి, ప్రజల మధ్యలో కూడా మత విద్వేషాలు తీసుకురావడంలో ఇవన్నీ కూడా కుట్రలో భాగం. అయితే కొంతమంది ఈ బ వీటి మీద బతికే వాళ్ళు ఉంటారు, కొంతమంది దోపిడీదారులు ఉంటారు, కొంతమంది ద్రోహులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఇటువంటి వాటికి ఇమీడియట్గా అమ్ముడుపోయి ఈ మేనేజ్మెంట్లకు కానివ్వండి, లేకపోతే ఏదైతే కార్మికులకు ద్రోహం చేసే వాళ్ళకు కానివ్వండి, ఇటువంటి వాళ్ళు ఇమీడియట్గా డబ్బుల ఆశకు లేకపోతే ఇంకొక దానికోసం లొంగిపోయి ఈ ఈ చీల్చే పని చేస్తుంటారు. కార్మిక సంఘాలను కానీ లేకపోతే ప్రజల మధ్యలో విద్య.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.